దళితవాడపై దాడి చేస్తున్న దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ అన్నారు. సోమవారం చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నెల్లూరులో దళితవాడపై దాడి చేస్తున్న దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై వసంతాలు దాటినప్పటికీ నేటికీ దేశంలో ఏదో ఒక మూల దళిత వాడలపై దాడులు జరుగుతూనే ఉన్నాయన్నారు. గీతలో శ్రీకృష్ణుడు సర్వజన సుఖినో భవంతు అని చెప్తే దేశంలో మాత్రం కులం పేరిట మతం పేరుతో ఆర్థిక రాజకీయ బలవంతులు బడుగు బలహీన వర్గాల ప్రజలపై దాడులు చేస్తున్నారన్నారు. పాలకులు ఇప్పటికైనా ఇటువంటి దాడులను సమర్థవంతంగా అరికట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఖండించండి, ఖండించండి. ఏలూరు జిల్లా కైకలూరు మండలం దానవాడపై దళితవాడపై దాడిని ఖండించండి, దళితవాడపై దాడిని ఖండించండి. కైకలూరు మిత్రులారా, మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, మనకు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్న ఈ కుల శిక్ష వివక్ష నశించిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మన భారతదేశంలో నూట నలభై నూట కోట్ల మంది జనం అంతా సోదర సోదరమే. ఆనాడు గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు భగవాన్, సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ సమానమని, మానవులంతా అందరూ సమానమని అన్నారు. కానీ ఈ రోజు ఈ కుల శిక్ష నశించిపోవటం చాలా దారుణం. ఈ కుల శిక్షని మేము భారతదేశాన్ని ధర్మవేద్దాం, ఈ మతోన్మాదాన్ని భారతదేశాన్ని ధర్మవేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం. ఎందుకంటే మన భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది మన భారతీయులమే, మనమంతా సోదర సోదరులమే మిత్రులారా. ఈ రోజు మన రాష్ట్రంలో ఏలూరు జిల్లా కైకలూరు మండలం దానవాడగూడెంపై దళిత వాడిపై దాడి చేసి దళిత సోదరుల మీద పుట్టి ఒక దళిత సోదరుని పొట్టగోసి అంత క్రాతకం పేద నిరుపేదమైన దళితుల మీద దాడులు చేయడం చాలా బాధాకరం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది మిత్రులారా. ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రం చూసినా దళితుల మీద, దళిత సోదరుల మీద, ముస్లిం మైనార్టీల మీద, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు మిత్రులారా. ఇది చాలా దారుణం. పవిత్రమైన పవిత్ర స్థలాలు మసీదుల మీద కూడా, మసీదులు కూడా ఇటు చర్చిలు మసీదులు కూడా కూలగడుతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే భారతదేశం ఆనాడు గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒకే అన్నాడు, సర్వే జన సుఖినో భవంతు అంటే మానవులంతా ఒకటే సమానం అంటే ఏమిటి కుల వివక్ష? ఈ కుల వివక్ష రచించుకోవడం చాలా బాధాకరం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఇది కుల వివక్షని భారతదేశాన్ని తరిమేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం. ఈరోజు మన రాష్ట్రంలో జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే మన ఏలూరు జిల్లా కైకలూరు మండలంలో దానవాడగూడెంపై దళితవాడపై దాడి చేసి దళిత సోదరుల్ని కొట్టి హింసించి వాళ్ళ పొట్టకోసి ఈ రోజు వాళ్ళ పేదవాళ్ళు వాళ్ళ ఎలా వాళ్ళ కుటుంబాలు ఎలా జరుగుతాయి మిత్రులారా. దీన్ని మేము దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. దీన్ని మా రాష్ట్రపై వెంటనే స్పందించి వాళ్ళు ఆ దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది మిత్రులారా. ఎందుకంటే పేదలైన దళితుల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద, క్రైస్తవుల మీద ఏ రాష్ట్రం చూసిన దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన మీడియా మిత్రులు అందరికీ, పార్టీ అంతా నాయకులకి మా దళిత బహుజన పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.